సభ్యులు శ్రీ గడికోట శ్రీకాంత్ రెడ్డి గారికి స్వాగతం పలుకుతున్నాం. వాలంటీర్లు గట్టిగా చప్పట్లతో సారి స్వాగతం పలకాల్సిందిగా కోరుతున్నాం.
రమేష్ రమేష్.
అలాగే గౌరవనీయులు మున్సిపల్ చైర్మన్ శ్రీ షేక్ ఫయాజ్ బాషా గారిని కూడా వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. మున్సిపల్ వైస్ చైర్మన్ ఫయాజుర్ రెహమాన్ గారు, మున్సిపల్ వైస్ చైర్మన్ దశరామ్ రెడ్డి గారు, మున్సిపల్ చైర్మన్ గారిని, మున్సిపల్ వైస్ చైర్మన్ ఫయాజుర్ రెహమాన్ గారిని, అలాగే మార్కెట్ యార్డ్ చైర్మన్ బండారు వెంకటేశ్వరరావు గారిని కూడా పుష్పగుచ్చంతో ఆహ్వానించవలసిందిగా కోరుకుంటూ, డిస్ట్రిక్ట్ చైర్మన్ అధ్యక్షుల వారిని, మార్కెట్ యార్డ్ చైర్మన్ వారిని, కౌన్సిలర్ అందరినీ కూడా గజమాలతో సత్కరిస్తున్నారు. అందరూ కూడా చప్పట్లతో మరొకసారి అందరికీ స్వాగతం పలుకుతూ.
వేదికను అలంకరించిన మన గౌరవ శాసనసభ్యులు శ్రీ గడికోట శ్రీకాంత్ రెడ్డి గారికి మరియు మున్సిపల్ చైర్మన్ గారికి, వైస్ చైర్మన్ గారికి, తర్వాత ఇక్కడ వచ్చేసిన కౌన్సిలర్లందరికీ మరియు మున్సిపల్ కమిషనర్ గారికి, అందులోనూ ముఖ్యంగా సేవారత్న, సేవామిత్ర, సేవా వజ్ర తీసుకున్న వాలంటీర్లందరికీ, మీరంతా జగనన్న దృష్టిలో మీరు కూడా లీడర్సే. ఒక్కొక్క వాలంటీర్కు 50 నుంచి 60 కుటుంబాలు కలిగి ఉన్నాయి. ప్రతి కుటుంబంలో ప్రతి ఒక్కరి పేరు చెప్పగలిగి, ప్రతి ఒక్కరికి ఏ సంక్షేమం ఉంది, ఏ కష్టం ఉంది, ఏ బాధ ఉంది, ఏ విధంగా ఎవరిని అప్రోచ్ అయితే మనం ఆ బాధ తీర్చుకోగలుగుతామనే ప్రతి ఒక్క కాన్సెప్ట్ మీకు తెలుసు. ప్రతి ఒక్కరిని కదిలించగలరు. ఏమో గుర్రం ఎగరావచ్చు, మీరు కూడా నాయకులు కావచ్చు.